ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం ఫిబ్రవరి 4 సందర్భంగా అరిలోవ హెల్త్ సిటీ మెడికవర్ క్యాన్సర్ ఇన్‌స్టిట్యూట్ oncology విభాగం ఆధ్వర్యంలో "సర్వైవర్స్ యాజ్ ఫస్ట్ రెస్పాండర్స్" అనే నినాదంతో ప్రత్యేక అవగాహనకు బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. క్యాన్సర్ నుంచి కోలుకున్న వారు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రారంభ దశలో గుర్తింపు, సకాలంలో చికిత్స ఎంత ముఖ్యమో తమ అనుభవాల ద్వారా వివరించారు. ఈ సందర్భంగా డాక్టర్ రమావత్ దేవ్, చీఫ్ కన్సల్టెంట్ మెడికల్ అంకాలజిస్ట్ మాట్లాడుతూ, భారతదేశంలో క్యాన్సర్ వ్యాప్తి శరవేగంగా పెరుగుతుందన్నారు. దేశంలో ప్రతి సంవత్సరం సుమారు 14 లక్షల కొత్త క్యాన్సర్ కేసులు నమోదవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుత గణాంకాల ప్రకారం ప్రతి తొమ్మిది మందిలో ఒకరికి జీవిత కాలంలో క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని, అయితే క్యాన్సర్‌ను ప్రారంభ దశలో గుర్తిస్తే 50% కంటే ఎక్కువ కేసులు నివారించగలగడం, పూర్తిగా నయం చేయవచ్చని పేర్కొన్నారు. డాక్టర్ కార్తీక్ చంద్ర, చీఫ్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ మాట్లాడుతూ, క్యాన్సర్పై భయం, అపోహల కారణంగా చికిత్స ఆలస్యం అవుతుందని, ప్రస్తుతం అందుబాటులో ఉన్న కీమోథెరపీ, టార్గెటెడ్ థెరపీ, ఇమ్యూనోథెరపీ వంటి ఆధునిక చికిత్సల ద్వారా ప్రారంభ దశలో మంచి ఫలితాలు సాధ్యమవుతాయన్నారు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్‌స్టిట్యూట్ నుంచి మీ వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మరియు వ్యూవర్స్ అందరికీ నమస్కారం. మనకు తెలిసిందే, ప్రతి ఏడా ఫిబ్రవరి 4న క్యాన్సర్ దినోత్సవంగా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. ఈ ఏడాది కూడా ఫిబ్రవరి 4న మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ ఫిబ్రవరి 4th సందర్భంగా నేను చెప్పదలిచేది ఏంటి అంటే, మన దేశంలో అదే కాకుండా మన ప్రపంచం అంతటా క్యాన్సర్ ఇన్సిడెన్సెస్ పెరిగిపోతున్నాయండి. ఎస్పెషల్లీ ఆడవాళ్ళు చూసినట్టయితే బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, అదే ఓవేరియన్ క్యాన్సర్స్, మగవాళ్ళలో చూసినట్టయితే head and neck cancers, lung cancers మరియు కోలోరెక్టల్ క్యాన్సర్స్ లాంటి క్యాన్సర్స్ విపరీతంగా పెరిగిపోతున్నాయి. రానున్న కాలంలో వీటి నంబర్స్ డబుల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ క్యాన్సర్ ద్వారా చనిపోయే వాళ్ళ సంఖ్య కూడా పెరిగిపోతూ ఉంది. దానికి మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే, మన దగ్గర ఫెసిలిటీ లేకపోవడం కాదు, చాలామంది పేషెంట్స్ లేట్గా ప్రజెంట్ అవ్వడం. సో అర్లీ స్టేజెస్లో మనకు తెలిసిందే, అర్లీ స్టేజెస్లో మనం క్యాన్సర్ పట్టుకున్నట్టయితే మనకి ఈజీగా క్యూర్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే అడ్వాన్స్ స్టేజెస్లో స్టేజ్ 3 కానివ్వండి, స్టేజ్ 4లో కానీ వస్తే క్యూర్ అయ్యే సంగతి ఛాన్స్ అన్నది తగ్గుతూ వస్తుంది అనమాట. అందుకని మనము క్యాన్సర్ని అర్లీ స్టేజెస్లో పట్టుకోవడానికే ప్రయత్నించాలి. ఇంకో విషయం ఏంటంటే, ఆల్మోస్ట్ 30% క్యాన్సర్స్ మనము ప్రివెంట్ చేసుకోవచ్చు. అసలు క్యాన్సరే రాకుండా మనం ప్రివెంట్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సంగతి చాలా తక్కువ మందికి తెలుసు. ఆ ప్రివెంట్ చేసుకోవడానికి మెయిన్ ఏంటంటే, ఒకటి వ్యాక్సిన్స్ అవైలబుల్ ఉన్నాయి. For example HPV vaccines cervical cancer కోసం. అదేవిధంగా హెచ్పివి వ్యాక్సిన్ తీసుకున్నట్టయితే దగ్గర దగ్గర 6 to 7 types of క్యాన్సర్స్ని మనము రాకుండా నివారించుకోగలుగుతాం.
అదే మన అలవాట్లు చక్కబెట్టుకున్నట్టయితే, అదే మనం సిగరెట్ కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, మన ఒబేసిటీ కానివ్వండి, అంటే ఫిజికల్ యాక్టివిటీ చేయడం వల్ల, ఈ బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి మనం దూరం ఉండడం వల్ల దగ్గర దగ్గర 60% ఆఫ్ the క్యాన్సర్స్ని మనం రాకుండా నివారించుకోవచ్చు. సో అందుకని ఓవరాల్ ఒక 30% ఆఫ్ the క్యాన్సర్స్ని మనము కంప్లీట్గా రాకుండా నివారించుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది చాలామందికి తెలియదు. ఇంకోటి ఏంటంటే మనం అర్లీగా most of the cancer stage 1 stage 2లో ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు. చాలామంది మాకు చెప్పేది ఏంటంటే, డాక్టర్ గారు నాకు ఏ సిమ్టము లేదు, నాకు సిమ్టమ్ రాగానే నేను హాస్పిటల్కి వచ్చాను, రాగానే నాకు స్టేజ్ 3 స్టేజ్ 4 అంటున్నారు. అర్లీగా స్టేజ్ 1 స్టేజ్ 2లో నేను ఎలా డిటెక్ట్ చేసుకోవడానికి నాకు ఎలాగా అంటారు అన్నమాట. చిన్న చిన్న వార్నింగ్ సిమ్టమ్స్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పొట్ట క్యాన్సర్కి వచ్చినట్టయితే మనకి తేన్పులు రావడం కానివ్వండి, గ్యాస్ట్రైటిస్, మాటి మాటికి మనకి గ్యాస్ట్రైటిస్ రావడం కానివ్వండి, ఇలాంటి చిన్న చిన్న సూచనలు ఉంటాయి. ఇవన్నీ మనం ఇగ్నోర్ చేసేస్తాం. మనం ఏం చేస్తాము, మనకి అసిడిటీ రాగానే మనం వెళ్ళి ప్యాంటాప్ తీసుకుంటాం. అలాగే అది ప్యాంటాప్ ఆ సంవత్సరాల కొద్దీ అలా వాడుతూ ఉంటాం, కొన్ని రోజులు తగ్గిపోద్ది, అలాగే తర్వాత కంటిన్యూ చేస్తాం. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మనము ఒక క్యాన్సర్ని మనము టైం ఎక్కువ ఇస్తున్నాం. సో స్టేజ్ 3 స్టేజ్ 4కి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఎవరికైనా ఇలాంటి చిన్న చిన్న ఈ అర్లీ వార్నింగ్ సైన్స్ మనం గుర్తించినట్టయితే క్యాన్సర్ని మనం అర్లీగా డిటెక్ట్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అదే కాకుండా స్క్రీనింగ్ అనే ఒక పద్ధతి ఉంటుంది. స్క్రీనింగ్ అంటే ఏంటి? ఎవరైతే 40-45 ఇయర్స్ దాటారో వాళ్ళందరూ క్యాన్సర్ ఉందా లేదా అని చెక్ చేసుకోవడాన్ని స్క్రీనింగ్ అంటారు. సో 40-45 ఇయర్స్ దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరు, ఆడవాళ్ళు కానివ్వండి మగవాళ్ళు కానివ్వండి, కొన్ని టెస్టులు ఉంటాయి. ఆడవాళ్ళకి మామోగ్రఫీ, ప్యాప్స్మేర్ లాంటివి, మగవాళ్ళకి బ్లడ్ టెస్టులు, కొలనోస్కోపీ, సిటీ లాంటివి కొన్ని టెస్టులు ఉంటాయి. ఇవి చేయించుకోవడం వల్ల మనకి క్యాన్సర్ ఒకవేళ ఉన్నట్టయితే అర్లీగా డిటెక్ట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. For example stage 1 stage 2 ఒకవేళ అర్లీగా డిటెక్ట్ చేసుకున్నట్టయితే మనం క్యూర్ చేసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్టేజ్ 3 స్టేజ్ 4 క్యాన్సర్ వచ్చింది, వాళ్ళ సంగతి ఏంటి అంటే, అలాంటి వాళ్ళ కోసం మనకి ట్రీట్మెంట్ ఒక 10 years back treatment ఎలా ఉండేదో ఇప్పుడు ఈసారి ట్రీట్మెంట్ కంపేర్ చేసినట్టయితే చాలా అడ్వాన్సెస్ వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ కీమోథెరపీయే కాకుండా targeted therapy, immunotherapy, bone marrow transplantation, CAR T cell therapy లాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా మన వైజాగ్లో, అది మన మెడికవర్లోనే అవైలబుల్ ఉన్నాయండి. అదే కాకుండా సర్జరీకి వచ్చినట్టయితే ఒకప్పుడు మనము మొత్తం పొట్టంతా కోసేవాళ్ళం, ఇప్పుడు అలా కాకుండా రోబోటిక్ సర్జరీ లాంటి లేటెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా మన మెడికవర్లోనే అవైలబుల్ ఉన్నాయి. అండ్ రేడియేషన్కి వచ్చినట్టయితే SGRT, surface guided radiotherapy, VMRT లాంటి లేటెస్ట్ టెక్నిక్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ టెక్నిక్స్ అన్నీ మన మెడికవర్లోనే అవైలబుల్ ఉన్నప్పుడు మనం అటు ఇటు వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఎవరికైనా అడ్వాన్స్డ్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. మనం ఈ లేటెస్ట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ తీసుకున్నట్టయితే దగ్గర దగ్గరగా మన క్యూర్ అయ్యే ఛాన్సెస్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా క్యూర్ అవ్వకపోయినా మన క్వాలిటీ ఆఫ్ లైఫ్తో ఎక్కువ కాలం బతికే అవకాశాలు కూడా మనకు ఉంటాయి. సో ఈ అవగాహన కల్పించడం కోసమే ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇవాళ చేయడం జరుగుతుందండి. అండ్ ప్రతి ఏడాదిలాగా ఈసారి కూడా మన థీమ్ ఏంటంటే, వరల్డ్ కాన్ఫరెన్స్ ఇది క్యాన్సర్ డే థీమ్ ఏంటంటే యునైటెడ్ బై యునిక్ అంటారు అనమాట. యునైటెడ్ బై యునిక్, దీని మీనింగ్ ఏంటి? యునిక్ అంటే ప్రతి పేషెంట్లోనూ క్యాన్సర్ ఒకలా బిహేవ్ చేస్తుంది. ఇప్పుడు 10 మంది క్యాన్సర్ వచ్చింది అనుకోండి, సేమ్ క్యాన్సరే ఒక్కొక్కరిలోనూ ఒక్కొక్క క్యాన్సర్, సేమ్ క్యాన్సర్ డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది. అది ఎందుకంటే ప్రతి మనిషి బాడీ డిఫరెంట్గా కీమోథెరపీ కానివ్వండి, లేదంటే ఇంకే ట్రీట్మెంట్ కానివ్వండి, డిఫరెంట్గా రియాక్ట్ చేస్తారు. అదేవిధంగా క్యాన్సర్లో ఉన్న ఆ జెనెటిక్ మేకప్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. దాన్ని యునిక్ అంటారు. యునైటెడ్ ఏంటి అంటే ఎంతమంది క్యాన్సర్ ఉన్నా అందరూ కలిసికట్టుగా క్యాన్సర్ని ఓడించడం కోసం మనం అందరం కలవాలి, కలిసి ఫైట్ చేయాలి అన్న దాన్నే యునైటెడ్ అంటారు అనమాట. సో దీన్నే యునైటెడ్ బై యునిక్ అంటారు.